3 ఏళ్లు కాదు 30 ఏళ్లైనా జగన్ అధికారంలోకి రారన్నారు మంత్రి సవిత. తిరుపతి బస్టాండ్ కూడలిలో భక్త కనకదాసు విగ్రహాన్ని ఆవిష్కరించిన మంత్రి సవిత డిజిటల్ బుక్ లో వైసీపీ నేతల పేర్లనే చేరుస్తుండడం హాస్యాస్పదంగా ఉందన్నారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి ఏంటో ప్రజలందరికీ తెలుసునన్నారు. ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ ప్రజల మన్ననలు అందుకుంటున్నామన్నారు.
జాతుల కోసం మరి దేవస్థానాల ప్రవేశం కోసం పోరాటం చేసిన వ్యక్తి, ఒక సైనికుడిగా ఆ కురువ కులంలో జన్మించిన శ్రీకృష్ణుని అనుగ్రహంతో, కలియుగ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో జన్మించిన భక్త కనకదాసు గారి విగ్రహాన్ని ఈ రోజు మన తిరుపతిలో మరి అందరి ఆశీర్వాదంతో, స్థానిక శాసనసభ్యుల ఆశీర్వాదంతో, మరి అందరి ఆరాధ దైవం ఆ కనకదాసు గారు ఒక కులానికే కాదు అందరికీ ఆయన సామాజిక న్యాయం కలగాలని కోరుకున్న వ్యక్తి. అలాంటి కనకదాసు గారి విగ్రహం ఈ రోజు అందరి సహకారంతో ఈ రోజు విగ్రహావిష్కరణ చేయటం, ఇది చాలా పవిత్రమైన స్థలంలో చేసుకోవడం మా కురుబ కులస్తులు అందరూ చాలా గర్విస్తున్నారు. మరి కురుబ నలుమూలల నుంచి వచ్చిన కురుబ సోదరులకు, మరి భక్త కనకదాస భక్తులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇందుకు సహకరించిన వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు.